కేపిహెచ్బి పోలీస్ స్టేషన్ పరిధిలోని దారి దోపిడీకి పాల్పడుతున్న నలుగురు నిందితుల అరెస్ట్ గురువారం రోజున కైతలాపూర్ నుండి కేపిహెచ్బి వస్తున్నటువంటి వారిని టార్గెట్ గా చేసుకుని దొంగతనాలకు పాల్పడిన నిందితులు బీర్బల్ సింగ్ భగీర భగీందర్ సింగ్ నగేష్ అనే నలుగురు వ్యక్తులు కూడా నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి నిందితుల వద్ద నుంచి సెల్ ఫోన్లతో పాటుగా ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నారు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించినట్లుగా వెల్లడించిన కూకట్పల్లి ఎస్ఈపి శ్రీనివాసరావు నైట్ రోడ్ నెంబర్ ఫోర్లో గల మట్టుకు సంబంధించిన ల్యాండ్లో ట్రాన్జెండర్స్ తిరుగుతున్నారు అక్కడ పబ్లిక్ను కవ్వించుకుంటూ అక్కడ గ్రూపుగా ఉండి వచ్చిపోయే వాళ్ళతో మాట్లాడుతున్నారు అందులో భాగంగా ఆర్ఎస్ బేదారులో లో క్యాషియర్ అతను కూడా వెళ్ళి వాళ్ళతోనే మాట్లాడుకుంటూ ఉన్నాడు అప్పుడే మోటార్ సైకిల్ మీద నలుగురు వచ్చి ఈ ని బెదిరించు ఇతన్ని కత్తి తీసి బెదిరించి అతని దగ్గర ఉన్న చేను సెలిఫోను గుంజుకున్నారని చెప్పి కంప్లైంట్ దాని తర్వాత ఒక పదిహేను నిమిషాలకు ఇంకో అతని దగ్గర అదే టీము రోడ్ నెంబర్ ఫోర్ నుంచి తిరుగుకుంటే ఇటు వచ్చి మళ్ళీ ఇంకో అతన్ని బెదిరించి వాళ్ళ దగ్గర కూడా సెల్ ఫోన్ గుంజుకున్నారు అని తెలిసి కాంప్లైంట్ వచ్చింది ఎంబడ కేసు రిజిస్టర్ చేసి డిఏ రవి ప్లస్ ఎస్హెచ్ఓ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో నాలుగు టీములు పెట్టినాము అలానే మన బాలనగర్ సిఎస్ వాళ్ళ సహకారంతో ట్వంటీ ఫోర్ అవర్స్లో మనము ఈ నలుగురు ఎవరైతే అనుమానస్తులు చెప్పారో మన సీసీ కెమెరాలో దొరికినాయో ఈ కాంప్లైంట్ పార్టీ ఎవరైతే చెప్పారో ఆ పోలికలు గల సిక్ వాళ్ళ నలుగురిని అదుపులో తీసుకొని విచారించినాము వాళ్ళు ఇది మేమే చేసినాం సార్ అని చెప్పి ఒప్పుకున్నారు అయితే ఇందులో ట్విస్ట్ ఏంటి కాంప్లైంట్ దగ్గర చేన్ లేకుంటే చేన్ పోయిందని కల్పితో కల్పించి చేను ఫోన్ పోయిందని చెప్పాడు వీళ్ళ దగ్గర ఫోన్ ఒకటి రికవరీ అయింది ప్లస్ ఇంకో అతని ఫోన్ కూడా రికవరీ అయింది ఈ విషయంలో మనము అంతకుముందు కూడా అక్కడ ఒక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి వెంబడే ట్రాఫిక్ పెట్రోలింగ్ పెంచినము క్రైమ్ టీమ్ అక్కడనే ఉంటుంది ఈరోజు వెహికల్ చెకింగ్ కూడా ట్వెల్వ్ నుంచి త్రీ ప్రతిరోజు జరుగుతుంది ఎవరికైనా ఏమైనా అనుమానం ఉన్నా ఇమ్మీడియట్గా హండ్రెడ్ డైజ్ చేయాలని కోరుతున్నాం పబ్లిక్ను అట్లనే ప్రెస్ మెట్లు కూడా చెప్తున్నాము అక్కడ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమ్మీడియట్గా పోలీస్ వారికి చేరవేయాలి రోజు కూడా అక్కడ బస్సు పెంచుకున్నాం థ్యాంక్ యూ నలుగురిని అదుపులో తీసుకున్నాము అతను బీర్బాల్ సింగ్ బీనుబాను ఇతను వచ్చేసి గండిమై సమ్మ దగ్గర ఉంటాడు భగేందర్ సింగ్ బబులు సింగ్ ఈయన వలిగొండ రవిసింగ్ బోరి కాజాగూడ ఖాజాపేట్ దండు నగేష్ బబ్లు అయినా కూడా గడ్డి డబల్ బెడ్రూమ్లలో ఉంటారు వీళ్ళందరూ నలుగురు కలిసి మళ్ళీ ఒక అఫెన్స్ చేయడానికి వచ్చినప్పుడు నెక్సెస్ షోరూమ్ దగ్గర సిసిఎస్ బాలానగర్ వాళ్ళు ప్లస్ మా డిఐ రవి ఆధ్వర్యంలో వాళ్ళంత ఎటడ్గా పట్టుకొని అరెస్ట్ చేయడం వాళ్ళ దగ్గర ఒక కత్తి ప్లస్ రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనపరుచుకున్నాము ఈ రోజు కోర్టుకు పంపిస్తుంది రెండు ఏం లేదు ఫ్రెష్ కేసులు వీళ్ళు ట్రాన్స్జెండర్స్ తోనే కొద్దిగా అవినో సంబంధాలు అక్రమ సంబంధాలు కలిగి ఉన్నాయి లేనే లేదు విచారిస్తే ఆయన కంప్లైంట్ గోల్డ్ చైన్ ప్లస్ ఫోన్ ఒకటి ఇంకో కేసులో ఏమో ఫోన్ పోయిందన్నారు ఈ దొంగలను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాము వాళ్ళ దగ్గర అప్పుడు మొబైల్ ఫోన్సే దొరికినాయి వాళ్ళని అడిగితే కూడా తీయలేదు సార్ అని చెప్పారు మన ఇంటరాగేషన్ లో కొంచెం అనుమానం ఉంది చేన్ పోయింది అది ఇన్వెస్టిగేషన్ లో